హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Indu Thoughts. Video ఏంటో తమ్నేలో చూసే కదా వచ్చారు. సో ఇక వీడియో గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. సో మనం డైరెక్ట్గా అయితే వీడియో చూసేద్దాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ t-shirt అయితే హోల్ పడిపోయింది. సో ఈ హోల్ని కవర్ చేస్తూ ఏదైనా దానికి సెట్ అయ్యేటట్టు ఏదైనా ఒక క్లాత్ తీసుకుని ఈ విధంగా నార్మల్ నీడిల్తో నార్మల్గా ఒక స్టిచ్ అయితే రౌండ్గా, అంటే మనకు ఏ షేప్లో అయితే హోల్ పడి ఉంటుందో సేమ్ అదే షేప్లో ఒక క్లాత్ తీసుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలి, జాయింట్ చేసుకోవాలన్నమాట. ఇక తర్వాత నేనైతే ఇక్కడ heart shape డ్రా చేసుకొని హాఫ్ వరకు ఈ విధంగా నెట్ టైప్లో వర్క్ అయితే వేశాను. మీకు ఆ స్టిచ్ కావాలనుకున్నట్టయితే కమెంట్ చేయండి, ఎలా వేస్తారో నేనైతే నెక్స్ట్ వీడియోలో వేసి చూపిస్తాను. ఇక తర్వాత రిమైనింగ్ ఉంది కదా, ఈ హాఫ్ హార్ట్ని అయితే ఈ విధంగా కొద్దిగా గ్రీనిష్ గోల్డ్ కలర్లో వస్తుంది కదండి, ఈ సిల్క్ థ్రెడ్ తీసుకొని ఫోర్ థ్రెడ్స్ అయితే తీసుకున్నాను అనమాట. 4 స్ట్రిప్స్ అనేటివి. సో 4 into 4 4 + 4 8 strips అయితే అయిపోతుంది. సో ఈ థ్రెడ్తో నేనైతే ఇక్కడ ఫ్రెంచ్ నాట్ అయితే వేసేస్తున్నాను. ఈ విధంగా మనం ఫ్రెంచ్ నాట్ మనకు గ్యాప్ లేకుండా ఈ విధంగా ఫిల్ చేసేసుకోవాలన్నమాట. ఈ హాఫ్ మొత్తం ఫిల్ చేసేసుకుంటున్నాను నేను ఇక్కడ. చిన్నపిల్లలు ఏమన్నా హోల్ పడిపోతూ ఉంటాయి కదండి, అలాంటి వాటికి ఈ విధంగా అయితే ట్రై చేయండి. చిన్నపిల్లలకి వాళ్ళకి నచ్చిన బొమ్మలు డ్రా చేసేసి ఈ విధంగా సేమ్ ప్రాసెస్లో అయితే స్టిచ్ అయితే వేసేయచ్చు. మనం కలర్ డిఫరెన్స్గా తీసుకొని జస్ట్ చైన్ స్టిచ్ వేసేసి ఈ ఫ్రెంచ్ నాట్ వేసేసామంటే సరిపోతుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఒకసారి ఏదైనా ఓల్డ్ క్లాత్ ఉన్నట్టు, అంటే ఏదైనా హోల్ పడిపోయినట్టు పక్కన పెట్టేసి ఉంటారు కదా, అలాంటి వాటికి ఈ విధంగా అయితే ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫైనల్గా అయితే ఈ విధంగా వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching, thanks for your time. Bye.